Hi friends, welcome to MLA Varanasi Surya. నేను ఎందుకు నవ్వుతున్నానో ఇప్పటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. జూలు విదిలిస్తే దాన్ని సింహం అంటారు, అదే బురద విదిలిస్తే దాన్ని పంది అంటారు. ఈ పంది మొహమోడికి తెలియంది ఏంటంటే ఇంకా టీడీపీలో ఉన్న భ్రమలో ఉన్నాడు వీడు. ఆ భ్రమలో ఉండి బురద విదిలిస్తూ టీడీపీ పార్టీ సంకనెక్కాలని మరలా టీడీపీని ఆహా ఓహో అంటూ పొగుడుతూ వీడియోలు పెడుతున్నాడు. ఆ విషయం నీకు తెలియకపోవచ్చురా రాజేష్, నువ్వేం చేస్తున్నావో, ఎందుకంటే తాగి ఉన్నావు కాబట్టి నువ్వేం చేస్తున్నావో నీకు తెలియకపోవచ్చు, కానీ చూస్తున్న జనాలకు అందరికీ తెలుసు. ఎస్పెషల్లీ టీడీపీలో చంద్రబాబు గారికి, లోకేష్ గారికి క్లియర్గా తెలుసు నీ కథ. అలే అమాయకులు కాదు. నీకు అర్థం కాని విషయం ఏంటంటే టీడీపీ ఎప్పుడో నిన్ను మానసికంగా బయటకు తన్నేసింది, జస్ట్ పాజులో పెట్టింది అంతే. ఆ పాజులో పెట్టడం ఎందుకు? రాజకీయం అది. ఆ రాజకీయాలు నీకు వంటబట్టవు. సెకండ్కో మాట, గంటకో ఐడియా, రకరకాలుగా మారుస్తూ, రంగులు మారుస్తూ ఊసరవెల్లిగా తిరుగుతున్న నిన్ను ఏ పార్టీ దగ్గరికి చేర్చుకోదు. ఇప్పుడు నువ్వు చేస్తున్న కుట్ర ఏంటి? టీడీపీని జనసేన వేరు చేయాలనే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో నీకు ఆ పని సాధ్యమవుతుందో చెప్పు. పిల్లపిత్రే ఐడియాలు మానేసి వెళ్ళు, మళ్ళీ బొక్కలేకి వెళ్ళి రోజుకొక ఫుల్ బాటిలో, 2 బాటిల్లో, 3 బాటిల్లో తాగి తొంగు. So my dear family members, నేను పార్టీలకు అతీతంగా చెప్తున్నాను, టీడీపీ కార్యకర్తలకి, ఎస్పెషల్లీ టీడీపీ కార్యకర్తలకి, వీడు చాలా ఒక మానసిక రోగిలాగా తయారైపోయాడు. వీడిని ఇమ్మీడియట్, వీడి ఛానల్ని కావచ్చు, వీడి ప్రపంచాన్ని కావచ్చు, ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేసేయండి. ఛానల్ని రిపోర్ట్ కొట్టి, రిపోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది, రిపోర్ట్ కొట్టి అన్సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. ఎందుకంటే ఇలాంటి చీడ పురుగు ఇక్కడే కాదు, ఈ పార్టీలోనే కాదు, టీడీపీలోనే కాదు, ఎక్కడ ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా కూడా చాలా డేంజర్. వాడి కోసం, వాడి స్వార్థం కోసం ఏమైనా చేస్తాడు. స్టిల్ ఇప్పటికీ వాడి ఆఫీసులో పిల్లల్ని వాడుకుంటూ ఉన్నాడు, చప్పట్లు కొట్టించుకుంటూ ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోవడానికి రెడీ అవుతున్నాడు. సో లేట్ చేయకుండా మన జనసేనని దిగ్విజయంగా జెండా ఎగిరేసి, విజయకేతనం ఎగిరేసి, సో ఆనందోత్సవాల్లో ఉన్న మన జనసేనని కాపాడుకునే బాధ్యత మనది, ప్రతి జన సైనికుడిది, ప్రతి వీర మహిళది.
లక్షల్లో ఉన్న జన సైనికులు, వీర మహిళలు ఇమ్మీడియట్ వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ కొట్టి కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. లేట్ చేయొద్దు. ఇలాంటి చీడపురుగుని లేట్ చేయడం వల్ల వాడు ఇంకా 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 పెట్టరేగిపోయి ఏమైనా చేయడానికి సోర్స్ ఉంటాయి. సో ఎవరైనా సరే మన ఫ్యామిలీ మెంబర్స్, పార్టీలకు అతీతంగా చెప్తున్నాను, వీడు ఏ పార్టీకి వచ్చినా చాలా danger. So my dear Rajesh, నీ శకలు ఇక కుదరవు, నీ లంగా రాజకీయాలు ఇక్కడ కుదరవు, నీ కొజ్జా రాజకీయాలు ఇక సాగనివ్వను. నా పేరు వారణాసి సూర్య, గుర్తుపెట్టుకున్న కొడక, MLA Varanasi Surya. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.